అన్ని ప్రాంతాలు నిర్వహిస్తున్నారు. ఎలా ఉంది జన రెస్పాన్స్? ముఖ్యంగా మీరు పాదయాత్రకి వెళ్ళినప్పుడు ఏం గమనిస్తారు?
పాదయాత్ర జరిగి 3 సంవత్సరాలైనా కూడా అండి, మా జగనన్న చేసిన పాదయాత్రని జనాలు ఎవరు కూడా ఇప్పటి వరకు మర్చిపోలేరు. ఎందుకంటే ఆయన పడిన కష్టం, ఆయన ఏ విధంగా ఎండనక వాననక జలనక దుమ్మనక ధూళనక ఏ విధంగా మరి ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ప్రజల మధ్యకు వచ్చారో ఆ విషయాన్ని ఎవరూ మర్చిపోలేదు. ఎందుకంటే జనాలు చాలా వరకు గత ప్రభుత్వాల్లో మేము చూస్తున్నాము, నాయకులుగా ఉన్న వాళ్ళు పాదయాత్రలు చేసేది వాళ్ళు ఓట్లు సంపాదించడం కోసము, అధికారం సంపాదించడం కోసమే చేశారు తప్ప ఎక్కడా కూడా ప్రజల యొక్క కష్టాలను తెలుసుకుని ఆ కష్టాలను తీర్చాలన్న దృక్పథంతో ఎక్కడా చేసింది లేదండి. కానీ మా నాయకుడైతే ఈ రోజున ఏవైతే పాదయాత్రలో విన్నారో, ఏవైతే చూశారో, ఏవైతే ప్రజల నుండి తెలుసుకున్నారో అవన్నీ కూడా ఈ 15 నెలల కాలంలో నెరవేర్చడానికి ఆయన చాలా చక్కగా పనిచేస్తున్నారు, మంచి పరిపాలన అందిస్తున్నారు. పాదయాత్రలో హామీలు ఇవ్వనివి, మేనిఫెస్టోలో పెట్టనివి కూడా ఈ రోజున మరి ముఖ్యమంత్రి గారు ఆయన పరిపాలన కొనసాగించడం అనేది ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారండి. నిజంగా మొదటిగా మరి శ్రామికులను గుర్తించిన ఏకైక నాయకుడు మా నాయకుడు అండి. మరి శ్రామికులు ఈ రోజున మరి వాహన మిత్ర పథకం ద్వారా కానివ్వండి, నాయ బ్రాహ్మణులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మరి 10,000 వాళ్ళకి ఇవ్వడం అనేది నిజంగా వాళ్ళు చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారులను కూడా గుర్తించి రేపు 24వ తేదీన మళ్ళీ జగనన్న తోడు అనే కార్యక్రమం ద్వారా వాళ్ళందరికీ కూడా అండగా ఉండే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అంతేకాకుండా ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఇస్తూ కూడా ఈ సంక్షేమ పథకాలు మనం ఇచ్చినప్పుడు వాళ్ళు జస్ట్ లబ్ధి పొందుతారు, అక్కడితో అవి అయిపోతుంది, ఇలాంటిది కాదు. వాళ్ళ కుటుంబాలలో స్టాండర్డ్గా ఉండేది ఒకటి కల్పించాలన్న మంచి దృక్పథంతో అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఇంటిలో కూడా విద్యా దీపాన్ని వెలిగించడం జరిగిందండి. ఇది ఎవ్వరూ ఎప్పుడూ చేయలేని చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమం వల్ల మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ రోజున ఆయన ఏ విధంగా అందరూ విద్యావంతులుగా ఉండాలి, సామాజికంగా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, రాజకీయంగా అభివృద్ధి చెందాలని ఎలా కోరుకున్నారో ఆయన ఆశయాలను అనుగుణంగా ఈ రోజున నెరవేర్చే ఏకైక ముఖ్యమంత్రి మా జగనన్న అని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నామండి.
మీరు రెండు గోదావరి జిల్లాలో చూశారు కదా, ఎలా ఉంది? మీరు జనం దగ్గరికి సంవత్సరంన్నర తర్వాత వెళ్ళే రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా అండి. అసలు ప్రతి ఒక్కరు కూడా ఏ కుటుంబాన్ని టచ్ చేసినా కూడా మేము ఒకటి నుండి మొదలు పెడితే వాళ్ళు 5-6 పథకాలు మేము లబ్ధి పొందాము. మా కుటుంబంలో మా అత్తగారికి ఇట్లా వచ్చింది, మా మామగారికి ఇది వచ్చింది, నా బిడ్డకి ఇది వచ్చింది, నా భర్తకి ఇది వచ్చింది, నాకు ఇది వచ్చింది అని చక్కగా వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా షేర్ చేసుకుంటున్నారండి. ఈ రోజున కొంతమంది వృద్ధులైతే, దివ్యాంగులుగా ఉన్న వాళ్ళైతే నిజంగా వాళ్ళ ఇళ్ళకి మొదటి తేదీన పెన్షన్ తీసుకొచ్చి ఇవ్వడం అనేది చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలలో వాళ్ళు మరి ఎక్కడైతే పంచాయతీ కార్యాలయం ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళు ఒకరోజు కాదు ఒక్కొక్కసారి 2-3 రోజులు ఫింగర్ ప్రింట్స్ పడకపోతే ఇబ్బంది పడిన పరిస్థితి, వాళ్ళు వాళ్ళ చుట్టూరు తిరగవలసిన పరిస్థితి ఉండేది. ఈ రోజున అదైతే లేదు. తెల్లవారేసరికి 1వ తారీఖు వచ్చేసరికి వాలంటీర్స్ అందరూ వచ్చి మమ్మల్ని నిద్రలేపి మాకు పెన్షన్ ఇస్తూ మా చేతుల్లో పెట్టడం అనేది మరి మా మనవడు మాకు పంపించాడు ఈ కానుక అని చెప్పేసి ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.